నమస్తే మేడం, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది. మా Nature Meditation Channel ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన పరిచయం, అలాగే ధ్యాన అనుభవాన్ని పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
అలాగే సార్. బ్రహ్మర్షి పత్రిజీ, సుభాష్ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, ఆత్మ అందరికీ కూడా నా ప్రణామాలండి. మాది తూర్పుగోదావరి జిల్లా అండి, ద్రాక్షారామ అండి. మా కుటుంబ నా పేరు వచ్చేసండి సుజాత అండి.
మీ పేరు? Okay
మా అమ్మగారు నాన్నగారు కూడా చిన్నప్పటి నుంచి ఆధ్మా ఆధ్యాత్మిక కుటుంబం అండి. చిన్నప్పుడు నాకు ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడేమో అండి, నా నాన్నగారు గాయత్రి మంత్రం చదువుతూ ఉండేవారండి. నాకు తెలియకుండానే ఆ మంత్రం ఆ వయసులో కూడా వచ్చేసిందండి.
okay
తెలియకుండానే పురాణాలకు వెళ్ళటం, గుళ్ళు గుళ్ళు గుళ్ళకి వెళ్ళి పురాణాలు వినటం గట్రా ఇష్టం అండి బాగా.
okay
లలిత సహస్రనామం కూడా ఆ వయసుకి నేర్పించేశారు నాన్నగారు.
okay
daily లలిత సహస్రనామం చేసుకునేవాళ్ళు అండి. అలాగా భక్తిగా ఉండేదండి మా కుటుంబం అంతా.
okay
ఆ తరుణంలోని ఒకసారి తినాది గురుభవాని గారు గాయత్రి మంత్రం నూట ఎనిమిది సార్లు చేసుకోవచ్చు అని అంటాం, ఆయన పురాణం చెప్తే ఒకసారి మంత్రం చెప్పడం, అవి విని నాకు తెలియకుండా వచ్చి నేను నూట ఎనిమిది సార్లు మంత్రం చేసుకునేదానండి చిన్నప్పుడు, ఎయిట్ ఇయర్స్ టెన్ ఇయర్స్లో.
okay
నాకు నేనెవరో తెలుసుకోవాలని ఒక తపన, చిన్నప్పటి నుంచి అదే తపన, నేనెవరో, నేను నేను ఎక్కడి నుంచి వచ్చాను, చనిపోయాక ఎక్కడికి వెళ్తాము, చనిపోయిన ప్రతి మనిషి ఏ ఏమవుతుంది, ఈ విశ్వం ఒక ఆకాశం చూస్తూ ఉంటే నాకు అది నా ప్లేసు, నేను అక్కడి నుంచి వచ్చాను అన్న అనుభవం బాగా ఎక్కువ అనుబంధం దాంతో ఉంది అనిపించేసేదండి నాకైతే.
okay
కానీ నా ప్రశ్నలకు సమాధానం అయితే నాకు ఆ వయసులో దొరకలేదండి. ఈ గాయత్రి మాత మంత్రం చేసుకుంటా నూట ఎనిమిది సార్లు ఇంత దీక్షగా అమ్మని చూడటం, తెలియకుండా నాకు అమ్మ కళ్ళలో కనిపించడం జరిగేది.
okay
జరిగితే నాకు చాలా మంచి అనుభవం అనిపించేది. ఎవరికైనా దేవుడు కళ్ళ కనిపిస్తాడా, నాకు కనిపిస్తుంది అని చాలా అనుభవం బాగుంది అనిపించేసి గాయత్రి పీఠాధిపతులు వచ్చారండి ఒకసారి Gita మందిరానికి అని.
okay
ఇక్కడ మాకు శ్రీకృష్ణ గీతా మందిరం ఉందండి. అక్కడికి వస్తే చెప్తే లేడీస్ చేయకూడదు అని కట్ట ఏదో కొంచెం అనుమానాలు పెట్టారండి. మంత్రం అన్నప్పుడు తప్పులు రాకుండా చెయ్యాలి అని గట్టా శుద్ధిగా ఉండాలి ఇలా. అయ్యో నాకు ఆ వయసుకు తెలియదు కానండి, నేను లోన్ చేసుకుంటే తప్పే ఉంది, నాకు అమ్మ కనిపిస్తుంది అంటే నేను కరెక్టే చేస్తున్నాను అనుకుని నేను లోనే చేసుకునేదాన్ని మంత్రం. బయటకైతే అనలేదు, పెళ్లి చేసుకోకూడదు ఇలా అని ఈ కండిషన్స్ అయ్యో చెప్పారు గురువులు. అంటే నేను లోపల చేసుకుంటా అలా ఉంటే ఒక థర్డ్ థర్టీ ఇయర్స్ వచ్చేసేయండి నాకు. కానీ నాకు ఏ ప్రశ్నకి సమాధానం దొరకలేదు.
okay
ఇంట్లో ఎప్పుడు భగవద్గీత అది నాన్నగారు చదువుతూ ఉండేవారు. బుక్స్ అయితే చాలా ఉంటాయండి మా ఇంట్లో ఆధ్యాత్మికంగా. విద్యానంద ప్రకాష్ గారి కాదు, ఇంకా తత్వవేత్తలు చాలా బుక్స్ ఉంటాయండి, తత్వదర్శిని అని. అయితే నేను ఏనాడు తీసి చూడలేదు బుక్స్ అయితే. కానీ ఒకసారి గాయత్రి మాత ఫోటో చూస్తా నాకు గురువులు కావాలి, నాకు తపస్సు చెయ్యాలనిపిస్తుంది, కానీ నేను ఏ అడవులకి వెళ్ళలేను కదా, ఇంట్లో ఉండి నేను చేసుకోగలిగింది ఏమైనా ఉంటే బాగుండు అనిపించిందండి మనసుకి. అనిపించి నేను అమ్మతో ఒక ఎదురుగుంటే ఒక మనిషి ఉన్నట్టుగా మాట్లాడతాం నాకు అలవాటండి. అలా చెప్పుకున్న వెంటనే నాన్నగారు శ్వాస మీద ధ్యాస అని బుక్ తెచ్చి ఇచ్చారండి. సరిగ్గా నాకు ఆ టైంలో చేతికి బుక్ ఇస్తే ఆ బుక్ తీసి చదివేటప్పటికి నా సమస్యలన్నింటికి అందులో సొల్యూషన్ దొరికేసిందండి. చాలా ఆనందం వేసేసింది. ఆ బుక్ చూడగానే వీర జగదీశ్వర రెడ్డి గారికి ఫోన్ కొట్టి, మేడం గారు ఇది అక్షరాలు కాదండి, ఒక్కొక్క లక్ష రూపాయల్లో అనిపిస్తుంది నాకు, అక్షరాలు లక్షలు అంటారు కదా, అంత గ్రాండ్గా రాశారు ఈ బుక్, చాలా బాగుంది, నాకు తెలియని ఆత్మానుభవం, ఇంత తేలికైపోయి బాడీ చాలా లేట్ వెయిట్ అయిపోయి నా ప్రశ్నకు సమాధానం ఇందులో దొరికింది మేడం, నేను ఎవరంటే నాకు అర్థమవుతుంది, నేను ధ్యానం చెయ్యాలి, ఏ అడవులకి ఎక్కడికి వెళ్ళిపోవసరం లేదు ఆశ్రమాలకి అనేసి చాలా సంతోషం వేసింది మేడం అంటే అలాగేనమ్మా అన్నారు. నేను కంటిన్యూ ఆ బుక్ చదివి పక్కన పెట్టేసి వెంటనే స్టార్ట్ చేసేసానండి మెడిటేషన్.
ఓకే.
నాకు ఎవరు గురువులు చెప్పలేదు, అందులో ఆవిడ చెప్పారు వేళ్ళలో వేళ్ళు పెట్టుకుని సుఖాసనం వేసుకుని కళ్ళు మూసుకు కూర్చోమని. అలా కూర్చుని చేసిన వెంటనే నాకు తెలియకుండానే నా విన్నరు అదే పైకి ఉద్ముఖంగా వెళ్ళిపోతున్నట్టుగా ఎవరో నన్ను పైకి లాగుతున్నట్టుగా అనిపించేసి బాడీ అంతా వైబ్రేషన్ వచ్చి షేక్ వచ్చేసిందండి. షేక్ వచ్చేసి వైబ్రేషన్ అయిపోతున్నప్పుడు నేను మళ్ళీ భయపడ్డాను. భయపడి మేడంకి ఫోన్ చేశాను. కాల్ చేసి, మేడం నా బాడీ ఎందుకు ఇలా ఊగిపోతుంది, ఇలా మెడది కట్ట ఏదో వీక్నెస్ లాగా ఏదో అనిపిస్తుంది, నరాల వీక్నెస్గానే అంటారా అంటే, కాదమ్మా నీ విన్నర్ చాలా స్ట్రాంగ్గా ఉంది లోన, అది నీ ఆత్మ యొక్క చైతన్యం అలా పైకి లేస్తుంది, అది చాలా మంచి అనుభవం, కంటిన్యూ చెయ్యి, ఏమి భయపడకూడదు, ధ్యానం చేసినప్పుడు ఏ అనుభవం వచ్చినా మంచి అనుభవం అనుకోవాలి, నీకు చాలా మంచి జరుగుతుంది, కంటిన్యూ చేయమన్నారు.
ఓకే.
సరే మేడం అనేసి నాకు అలాగే ఏదైనా చిన్న సందేహం ఉన్నా మేడం గారిని అడిగేదానండి.
ఓకే.
ఇలాగా గంటల తరబడి చేసుకునేదానండి ఫస్ట్లోనే. ఇంట్లో ఒప్పుకునేవారు కాదు, అయినా కానీ ఆయన లేనప్పుడు బయటకు వెళ్ళినప్పుడు పగలు చేయటం బాగా ఇష్టం ధ్యానం. కూర్చుని టైం దొరికినప్పుడల్లా చేస్తూ ఉంటే చాలా మంచి అనుభవాలు ఎదురవి. మూలాధార చక్రం యాక్టివ్ అవుతుంది అంటారు కదా మేడం, ఎలాగా తెలుస్తుంది అంటే, మీరు ఏదన్నా అనుకోండి మేడం, అది అయిపోయింది అంటే మీకు ఆ చైతన్యం బాగా లేసినట్టే లెక్క, మీకు తెలియకపోయినా గంటలు కూర్చుంటున్నారు అంటే మీకు అంతా సిద్ధించినట్టే, ఆసన సిద్ధి కట్ట కలిగినట్టే అని మేడం చెప్పారండి.
ఓకే.
అలా అన్నాక ఒకసారి టెస్ట్ చేశానండి సరదాగా. చేస్తే అనుకున్నది వెంటనే అయిపోయింది, ఫోన్ వచ్చింది. మళ్ళీ చేసా, మళ్ళీ అన్నాడు ఉట్టుతో నిజం, మళ్ళీ ఇంకో దాని మీద టెస్ట్ చేద్దామని, మళ్ళీ అది కూడా అయిపోయింది. అయిపోతుంటే నాకే చాలా ఆశ్చర్యం వేసేస్తుంది, ఏదన్నా నేను మనసులో అనుకున్నది మాట అయిపోవటం వెంటనే, అలా తెలియకుండా చాలా తెలియకుండా చాలా ఆనందంగా ఉండేది. జ్ఞానస్థితిలో కూర్చున్న బాడీ ఎంతో వెయిట్కి తేలిగ్గా అయిపోయి ఎంతో ఎత్తులో నేను కూర్చున్నట్టు అనిపించేది అనమాట అండి. నేను భూమి మీద లేనట్టు, స్పృహ తెలియకుండా చాలా హైట్గా ఉన్నట్టు, చాలా మంచి అనుభవం, చాలా బాగుండేదండి.
ఓకే.
చాలా ఆనంద స్థితి కలిగేది. ఆ స్థితిని వదలలేక కంటిన్యూగా చేసుకునేదాన్ని. చేసుకుంటూ ఉంటే అన్నయ్య గారు చనిపోయారండి. నాకు చాలా ఇష్టం, మా పెద్దమ్మ గారు అబ్బాయి ఒక్కడే, అక్కగారు నేనునండి. మాకు అన్నయ్య తనే. అలా ఉంటే ఆ స్థితిలో నేను జ్ఞానంలోకి రాకపోయి ఉంటే చాలా బాధ గుండె పగిలిపోయేంత సిచ్యువేషన్ అండి అది.
మీకైతే
సడన్గా పోయాడు ఆయన. కానీ నాకు ఈ జ్ఞానం ఎంత ఉపయోగపడిందంటే, నేను ఎవరంటే నేను ఆత్మస్వరూపాన్ని నాకు ఎప్పుడైతే అర్థమైందో, తను ఒక ఆత్మస్వరూపం, ఆత్మే అసంగ స్వరూపం, తనకి ఆత్మకు చావు లేదు. బాడీ వెకిట్ చేసినా లోన ఆత్మ సజీవంగానే ఉన్నట్టు ఎందుకు మనం ఫీల్ అవ్వాలి అని ఒక్క విషయం గుర్తుకు రాగానే అలా బాధంతా పోయి ఆ సిచ్యువేషన్లో కూడా చాలా ఆనందం వేసిందండి నాకు. భగవద్గీత రాజ్ కుమార్ సార్ అని, జానకి రామయ్య శాస్త్రి గారు అని, గుంటూరు జిల్లా అండి వాళ్ళది.
ఉమ్,
అక్కడ మంతినవారి పాలెంలో అనేసి బో భారతీ బోధ మందిరం అని ఒక సంఘం ఉందండి, సత్సంగం.
ఉమ్,
ఆ గురువుగారు చాలా ఉపయోగపడింది. అంటే మా ఎదురుగుంటా ఉండేవారండి ప్రేమలో, వాళ్ళు అక్కడికి వెళ్ళి వస్తారండి సత్సంగానికి.
ఉమ్, ఉమ్.
హైదరాబాద్ నుంచి వచ్చి జానకి రామయ్య శాస్త్రి గారు ఆ సారు చెప్పిన నాలుగు వందల యాభై క్యాసెట్లు ఎన్నో విన్నానండి. చాలా బాగుంటుందండి. అంతా కూడా యోగా సిస్టమ్, ఒకరు అదే అది అంటే గీత గురించి చెప్తారండి ఎక్కువ.
ఓకే
గీత గురించి బాగా భగవద్గీత సాధనకి ఎలా ఉపయోగించుకోవాలనేది బుక్లు ప్రింట్ చేసి ఉంటాయండి, అవన్నీ ఇచ్చారండి నాకు.
ఓకే
అది చదివినప్పుడు నాకు చాలా ఆనందం వేసిందండి. భగవద్గీతలో ప్రతి శ్లోకం నాకు చాలా బాగా కనెక్ట్ అయ్యి ఎంత బాగా అర్థమయ్యేదంటే చాలా విపులంగా అర్థమైనట్టు అనిపించింది. ఏదన్నా నీకు కొంచెం డౌట్ అనిపిస్తే భగవద్గీత తిరగానే దానికి సొల్యూషన్ అందులో ఉండేదండి బుక్ తీయగానే.
ఉమ్,
అలా ఏదన్నా కొంచెం నాకు డౌటు ఎవరిని అడగాలనుకుంటానే బుక్ తీసేటప్పుడు అందులో సమాధానం దొరికేసేది.
ఓకే
చాలా మంచి అనుభవాలు ఎదురయ్యాయి. సార్ కూడా మాట్లాడమని అరవై మొత్తం దేశాలు కనెక్ట్ చేసేవారండి మాట్లాడితే.
ఉమ్,
అక్కడ బా ఆ సత్సంగంలో నాకంటా ప్రజ్ఞావంతులు చాలామంది ఎంతో బాగా మాట్లాడేవాళ్ళు ఉండేవారండి. పెద్దవాళ్ళే ఉంటారండి ఎక్కువ అక్కడ.
ఓకే
మీరు రాకపోయినా మేడం మీరు మాట్లాడి సెల్లో పంపించండి అనేసి క్యాసెట్ల కింద అలాగా వినిపించి రెండుసార్లు మీకు ఈ జ్ఞానంలోకి వచ్చిన కలిగిన అనుభవాలు చెప్పండి అంట అందరికీ అర్థమయ్యేలాగా చెప్పించేవారు. చాలా మంచి అనుభవాలు ఎదురయ్యేవండి. చాలా మంచి గురువులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎదురయ్యారు.
సూపర్ మేడం. అలాగే ఇప్పుడు
పత్రిజీ గారు అయితే అండి రెండు సార్లు హాస్టల్గా కనిపించారండి.
వెరీ గుడ్.
రమణ మహర్షి గారు అయితే నేనెవరు అని నా ప్రశ్న రాగానే వచ్చేసారు ఆయన.
ఓకే
చాలా మంచి అనుభవం అండి. కాకపోతే నేను ఆయన రమణ మహర్షి గారిని గుర్తించలేకపోయానండి అజ్ఞానంతో.
తర్వాత ఇప్పుడు ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్లో చేస్తున్న ధ్యానానికి వ్యత్యాసాన్ని తెలుసుకున్నారా?
వ్యత్యాసం అంటే నాకు మా నేనైతే ఓన్గా హౌస్ మీద పిరమిడ్ కడదామని ఒక ఉంది, ఒక సంకల్పం ఉంది సార్.
ఓకే
పది మందికి ఫ్రీగా మెడిటేషన్ చెప్పాలని, నాకు జరిగిన ఇంత ఆనందంగా అందరూ ఉండాలని నా ఒక అభిలాష.
ఓకే
జ్ఞానంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ అహం బ్రహ్మాస్మి అని తెలుసుకున్నానండి.
ఓకే
తర్వాత ఆయామాత్మ బ్రహ్మ అంటే తర్వాత ఏమో తత్వమసి, అందరిలోని ఉన్నది ఆ పరమాత్మే నేను అని ఏ జంతువుని చూసినా ఒక అందమైన ఫీలింగ్, ఒక ప్రేమ అనుభవం కలగడం.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే
తర్వాత ఏమో ఈ ప్రపంచం అంతా కూడా భగవత్ స్వరూపం అని తెలిసి ఇంకా ఆనందం, అందరూ బాగోవాలి. చిన్నప్పటి నుంచి నాకు అదే తపనలండి, సర్వం అంతా బాగోవాలి.
ఓకే. మరి ధ్యానంలో కాకుండా ఏమైనా నాన్ వెజ్ తినేవారా?
తినేవారు సార్. ఎయిట్ ఇయర్స్ అయిందండి మానేసి.
ఓకే మరి ఓకే అప్పుడు అప్పటికి ఇప్పటికి లైఫ్ ఏమైనా డిఫరెన్స్ తెలుసుకున్నారా?
ఈ బుక్ దొరికిన కాడించి బుక్కు చదివిన మరుక్షణం నేను నాన్ వెజ్ మానేసాను.
అదే అప్ప తినేటప్పటికి ఉన్న లైఫ్కి తినడం మానేసిన తర్వాత ఉన్న లైఫ్కి ఏమైనా తేడా తెలుస్తుందా?
నేనైతే అండి నేనెవరు తెలుసుకోవాలని జ్ఞానంలోకి వచ్చాను కానండి, నాకు ఆరోగ్యం కావాలని అయితే కోరుకోలేదు.
ఓకే.
కాకపోతే నాకు సైనసెస్ ప్రాబ్లం ఉందండి, ఆపరేషన్ పడుతుందన్నారు డాక్టర్లు.
ఓకే.
అది కాకినాడ పెద్ద స్పెషలిస్టులే చూసి చెప్పారండి. ఇక్కడ ఇటు సైడ్ దుమ్ము పెరిగింది, ఆపరేషన్ చేయాలి అనేసి కుదరదన్నారు.
ఓకే.
కానీ జ్ఞానంలోకి వచ్చాక తెలియకుండానే నాకు ఆరోగ్యం సెట్ అయిపోయిందండి.
ఓకే.
ఏ ఆపరేషను ఏ మందులు వాడవసరం లేకుండా సైనసెస్ పోయింది మొత్తానికి. అసలు ఏది అనారోగ్యం అన్నది లేదు. చన్నీళ్ళు స్నానం చేసినా తలంట లేకపోతే డ్రింకులు తాగినా తేడా రాకపోవటం అంతా చాలా మంచి అనుభవాలండి. ఇంకా ఒకటని కాదు, ఏది అన్నా అనుకున్నది అవితే చాలా మనిషికి ఎంత ఆనందంగా ఉంటుందో నేను చవి చూశాను సార్.
Okay.
చాలా మంచి అద్భుతం అండి.
Super madam. ఇప్పుడు యువతరం ఉన్నారు కదా, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం తెలుసుకున్నారా మా ఛానల్ ప్రేక్షకులకి?
తప్పకుండా అండి. యువతరం అయితే అండి కంపల్సరీ చేయాలండి ధ్యానం. ఎందుకంటే నీ మైండ్ షార్ప్నెస్గా ఉండి పరీక్షలు బాగా రాయడానికి, చదివింది గుర్తుపట్టుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. తర్వాత ఎక్కువ సెల్లులు చూడటం, టీవీల వల్ల మంచి కన్నా చెడు ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం వాటిని తగ్గించుకుని ఈ జ్ఞా ఆ టైంలో కొంచెం ధ్యానం చేస్తే బాగుంటుందండి ఎవరైనప్పటికీ. ఈ ఫస్ట్ ఏమన్నారంటే అండి, ఇష్టమైంది వదిలేసుకోవాలి, వైరాగ్యం మనకు కలగాలండి. బాగా మనం సన్యసించేసి నిరాడంబరంలోకి వెళ్ళిపోవసరం లేదు, కానీ మనం కొన్ని ఇష్టాలు వదిలేసుకుంటే మనకి టైం దొరుకుతుంది. టైం లేదనుకుంటాం కుదరదు. ఇది ఇప్పుడు జనరేషన్ అంతా కూడా టైం లేదు. సెల్ చూడటంలో ఎంత బిజీగా ఉంటారంటే అండి, ఒక్క నిమిషం కూడా సెల్ వదలడానికి ఇష్టపడరు.
అవును madam.
కానీ అది కొంచెం తగ్గించుకుని ఆ టైంలో మీరు కనుక మెడిటేషన్ చేయగలిగితే, లెగ్గానే చేసినా చాలండి పది నిమిషాలు. ఎవరి వయసు అంతా అలా అన్నిసార్లు చేస్తే అండి అన్ని నిమిషాలు చాలా బాగుంటుందండి.
Okay.
తర్వాత బాగా టీవీ సెల్లో చూడటం తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే డిష్ కరెంట్ బిల్లు అవన్నీ అది డిష్ కట్ చేసేసానండి.
Very good madam.
Time అంటే నేను బాగా టీవీ చూసేదాన్నండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే సత్సంగం చేయటం కుదరకపోయినప్పుడు కరోనాలో ఈ పిఎస్ఎం ఛానల్ చూడటం, ఈ గురువులు అంతా డైరెక్ట్గా వాళ్ళ అనుభవాలు అవన్నీ చెప్తున్నారు కాబట్టి అవన్నీ సత్సంగం చాలా బాగా కుదురుతుందండి. పిఎస్ఎంకి చాలా thanks అండి.
Okay అండి, సూపర్ మేడం. మరి శాకాహార ర్యాలీలకి అది వెళ్తుంటారా?
అంటే ఇంట్లో అంత పంపించరండి. రామారావు గారికి పాపం ఈ సెంటర్కి తెలుసండి, అందుకనేసి క్లాసులు జరిగినప్పుడు మాత్రం పిలుస్తారండి.
ఓకే.
శాకాహారిగా మారాలన్నదండి అందరికీ మంచిదండి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది.
ఓకే. ఇప్పుడు ఇంట్లో అందరూ శాకాహారులేనా మేడం, మీరు ఒక్కరే మారారా?
మా వారు మారవలసి ఉందండి ఇంకా. అంటే ఎప్పుడైనా ఒకసారి తెచ్చుకుంటారండి మటన్ గట్రా. నాకైతే ఇష్టం లేక నేను అది బాగా వండనండి, పాపం బాధపడతారు, నువ్వు ఇష్టం లేక వండితే ఇలాగ ఎడుతుంది అని తిడతారు.
అదే
కానీ నాకైతే నచ్చదండి. అందరూ కూడా శాకాహారులుగా మారాలండి. ఈ భూమి ఇప్పటికీ కూడా.
మరి ఇప్పుడు అదే తినడమే కాదు, వాటిని వండడం కూడా ఒక రకమైన హింసే కదా మేడం మరి.
మానేసాను మేడం, మానేసాను సార్, చాలా వరకు మానేసానండి. ఆయన మా అమ్మ వాళ్ళు ఎవరన్నా వండి ఇవ్వటం ఏదో చేస్తారండి. ఎప్పుడైనా వండితే మాత్రం అది బాగోదండి, చెప్తున్నాను కదా.
ఓకే. ఓకే.
దాని బదులు నీకు వండించుకుంటాం కంటే బయట తింటే బెస్ట్ బాబు అంటారండి. ఎప్పుడు కానీ వారానికి ఒకసారో నెలకోసారో తింటారండి. ఆయనైనా మానేశారు చాలా వరకు. అంటే శాకాహారంగా ఉండేవారు కాదండి, ఎక్కువ చేప మాంసం తినే కుటుంబం అండి.
ఓకే అండి,
అయినా కానీ చాలా బాగా మానేశారండి.
పోన్లేండి.
ఆ, ఇప్పుడు ఇంట్లో ధ్యానం అందరూ చేస్తున్నారు, మీరు మాత్రమే చేస్తున్నారు ధ్యానం కూడా?
మా పిల్లలు అవి చేస్తారండి.
పిల్లలు చేస్తున్నారు.
ఆహ్, నేను చేస్తాను.
ఎంత వయసు ఉంటుంది వాళ్ళకి?
ఇంజినీరింగు చదువుతున్నాడండి చిన్న బాబు. పెద్ద బాబు అయితే జాబ్ చేస్తున్నాడండి.
ఓకే, వాళ్ళిద్దరు కూడా మంచి ధ్యానులే ఉన్నారు.
ఆ! ఆ! చే- చేస్తారండి. ఆళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే మట్టుకి ఫోను చేసి అమ్మ అని అడుగుతారు. ఆళ్ళకి అమ్మ చెప్తే వేదం ఇంకా కరెక్ట్ అని లెక్కండి.
Okay, very good.
ఆహ్, టెన్షన్‌గా ఉన్నప్పుడు పరీక్షలో గట్టా అమ్మ ఏం చేయమంటే ధ్యానం చేసుకోండమ్మా అని చెప్పాననుకోండి, టెన్షన్ పోయింది నువ్వు చెప్పిన మూలానమ్మా అంటారు.
Okay, very good, చాలా వెరీ గుడ్.
ఆ!
ఓకే మేడం, మీ విలువైన సమయం మన నేచర్ ఛానల్ కేటాయించి మంచి అనుభవాలు పంచినందుకు మా Nature meditation channel తరఫున ధన్యవాదాలు.
Thank you sir. Thank you sir. Thank you very much.